నమస్కారం, కర్షక నేస్తానికి స్వాగతం. ఈరోజు HDPS అంటే హై డెన్సిటీ ప్లాంటింగ్ సిస్టమ్ అనే పద్ధతి ద్వారా చైనా కానీ అమెరికా లాంటి పెద్ద పెద్ద దేశాలు వాళ్ళ ఈ విధానం ద్వారానే అత్యధిక దిగుబడులు సాధిస్తున్నటువంటి విషయము చాలా రోజులుగా, చాలా సంవత్సరాలుగా సాగవుతున్న పద్ధతి అది. దాన్ని సక్సెస్ కూడా సాధించిన వాళ్ళు. ఆ సక్సెస్ సాధించినటువంటి ఈ విధానాన్ని మన దేశంలో, మన ఉమ్మడి తెలుగు రాష్ట్రాలలో అంటే తెలంగాణ, ఏపీలో కూడా అవలంబించాలనేటటువంటి ఒక దృఢ సంకల్పంతో నూజివీడు సీడ్స్ వారు కంకణం కట్టుకొని మన ప్రభుత్వం ద్వారా రైతుల క్షేత్రాల్లో ప్రోత్సహించాలని, ఈ HDPS పద్ధతి విధానానికి అనుగుణంగా ఆ విధానానికి సరిపోయేటటువంటి రకాలను కూడా రూపొందించి ఉత్పత్తి చేసి, అంటే వాళ్ళ నూజివీడు సీడ్స్ వారి అర్మిత కానీ, విన్నర్ కానీ, సిరి అనేటటువంటి రకాలు ఈ HDPS విధానానికి చాలా అనుకూలంగా ఉంటాయి అనేటటువంటి పద్ధతి లోపల ఆ మూడు రకాలను వాళ్ళు తీసి రైతుల క్షేత్రాల్లో పెట్టడం జరిగింది. అసలు ఈ HDPS అంటే ఏంటి అని మనం అనుకున్నప్పుడు, ఒక ఎకరం లోపల పాత పద్ధతి లోపల ఈ విధానం లోపల ఏడు వేల మొక్కలు ఒక ఎకరంలో పట్టేది. ఇట్లా పట్టినప్పుడు ఏంటంటే మనము మనం ఇటు అటు రెండు దిక్కుల గుంటకపోయేది. మళ్ళీ తర్వాత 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 ఒక నాలుగైదు సంవత్సరాల తర్వాత వరుస సాళ్ళ పద్ధతిలో అంటే మొక్కలు ఎక్కువనే పట్టేది. అప్పుడు ఒక పదివేల మొక్కలు పట్టేది. ఓ సాలు పద్ధతిలో వచ్చేసినాము. ఇప్పుడు కొద్దిగా ముందుకు వెళ్ళి తక్కువ పెట్టుబడితోని ఎక్కువ మొక్కలను కనుక మనం అంటే తొంభై సెంటీమీటర్లు ఇంటూ అంటే ఈ సాలుకు సాలుకు మధ్యలో తొంభై సెంటీమీటర్లు, అదేవిధంగా మొక్కకు మొక్కకు మధ్యలో పదిహేను సెంటీమీటర్లు కనుక మనం మొక్కలు నాటుకున్నట్లయితే ఒక ఎకరం లోపల ఇరవై తొమ్మిది వేల మొక్కలు మనకు పెట్టడం జరుగుతుంది. ఈ విధానం లోపల ఈ HDPS పద్ధతి లోపల అంటే మొక్కల సంఖ్య ఎక్కువ పెట్టినప్పుడు మనకు ఎటు లేదన్నా అలవోకగా ఒక పదిహేను క్వింటాల దిగుబడి సాధించడం జరుగుతుంది. దీని గురించి, ఈ ప్రత్యేకత గురించి, ఈ విషయాలను మనకు కూలంకషంగా చర్చించడానికి, చెప్పడానికి ఐసిఏఆర్ అనేటటువంటి అంటే కృషి విజ్ఞాన కేంద్రం నుంచి ప్రధాన శాస్త్రవేత్తలైనటువంటి రాజన్న సార్ గారు, డాక్టర్ రాజన్న సారు, అదేవిధంగా సౌమ్య మేడము మనకు వాళ్ళ విలువైనటువంటి విషయాలు మనకు అందిస్తారు. ఆ విషయాలను మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం.
వేదికపై ఉన్నటువంటి స్థానిక వ్యవసాయ అధికారి విజయ్ గారు, అదేవిధంగా ఎన్ఎఫ్ఎస్ఎం జిల్లా కన్సల్టెంట్ అయినటువంటి సారంగం సార్, అదేవిధంగా నా తోటి శాస్త్రవేత్తలు డాక్టర్ సౌమ్య గారు, డాక్టర్ రాజు, అదేవిధంగా స్థానిక ఏఈఓ గారు మురళి గారు, మరియు నూజివీడు కంపెనీ రిప్రజెంటేటివ్ మురళి గారు, గ్రామ పెద్దలందరికీ కూడా కృషి విజ్ఞాన కేంద్రం తరపున నమస్కారాలు. ముఖ్యంగా ఈ అధిక సాంద్ర పద్ధతిలో పత్తి సాగు అనేటువంటిది మనము గత సంవత్సరం నుంచి ఇది చే ఉమ్మడి వరంగల్ జిల్లాలో చేపడతా ఉన్నాం. ముఖ్యంగా పోయినసారి రైతులు అదేవిధంగా కంపెనీ సంస్థలు కూడా చాలా సహకరించి మనకు మంచి రిజల్ట్స్ను చూపెట్టడం జరిగింది. మన గత సంవత్సరం కేవలము రెండు వందల ఎనభై ఎనిమిది ఎకరాలు ఉంటే HDPS కింద మనం చూపించినటువంటి రిజల్ట్స్ మూలాన ఈ సంవత్సరము కేంద్ర ప్రభుత్వం వాళ్ళు నాలుగు వందల నలభై రెండు ఎకరాలకి దాన్ని పెంచడం జరిగింది. అంటే ఇక్కడ వరంగల్ స్వతహాగా కూడా ఉమ్మడి వరంగల్ పత్తికి పే మంచి పేరుంది. అదేవిధంగా రైతులు కూడా అధికారులకు కూడా సహకరిస్తారన్న ఉద్దేశంతోనే కేంద్ర ప్రభుత్వం వారు దాన్ని నాలుగు వందల నలభై రెండు ఎకరాలకు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా నూజివీడు సంస్థ వారు సుమారుగా అరవై ఆరు ఎకరాల్లో వారు ఈ అధిక సాంద్ర పద్ధతిలో అర్మిత కానీ, సిరి కానీ, ఇంకోటి నవనీత్తోని మూడు వెరైటీస్తోని వాళ్ళు మనకి అధిక సాంద్ర పద్ధతిని సాగు చేయిస్తూ ఉన్నారు రైతులను ప్రోత్సహించి. ముఖ్యంగా దీని ఉద్దేశం ఏంటంటే మనకు అధిక కమ్మతాలు ఉన్నాయి, చేసే రైతులు ఉన్నారు, మంచి నేలలు ఉన్నాయి, కానీ ఉత్పత్తి అనేటువంటిది చాలా తక్కువగా ఉంటుంది మిగతా దేశాలతోని కానీ రాష్ట్రాలతోని కానీ చూసినట్లయితే. దానికి కేంద్రీయ పత్తి పరిశోధన స్థానం నాగ్పూర్ అనేటువంటిది ఒక సంస్థ ఉంది. వారు ఏం చేశారంటే కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి మనం చైనాకు ధీటుగా ఈ పత్తిని పండించాలంటే మొక్కల సంఖ్య పెంచుకోవాలి, రైతులు వేసేటువంటి మొక్కల సంఖ్యను అదే ఎకరంలో పెంచుకోవాలి. కాబట్టి దానికి అధిక సాంద్రత పద్ధతి అనేటువంటిది ఈ టెక్నాలజీని తీసుకొని వచ్చి ఒక స్కీమ్ కింద గతంలో ఈ వ్యవసాయ శాఖ ద్వారా ఇంప్లిమెంట్ చేయించారు. దాంట్లో ఉన్నటువంటి కొన్ని లోటుపాట్లను సర్దుకొని ఇప్పుడు దేశంలోనే అతిపెద్దగా పీపీపీ మోడ్ అని వినుంటారు మీరు, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అని. దేశంలో అమలవుతున్నటువంటి అతిపెద్ద పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ప్రోగ్రామ్ ఏదైనా ఉందని అంటే అది HDPS కాటన్ ఒకటే.
ఈరోజు HDPS కాటన్ అంటే అధిక సాంద్రత పత్తి సాగు ఎట్లా చేపట్టాలి, ఎందుకు చేపట్టాలి, వీటి గురించి మనం ఒక శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడానికి మనం అందరం రావడం జరిగింది. సో ఇది అధిక సాంద్రత పత్తి సాగు అంటే ఇది పెద్ద రాకెట్ సైన్స్, అంటే కొత్త సైన్స్ ఏమి కాదండి. అధిక సాంద్రత మీకు ఆల్రెడీ అధిక సాంద్రత అంటే ఏంటంటే ఎక్కువ మొక్కలని పెట్టడంనే అధిక సాంద్రత అని మనం అనడం జరుగుతుంది. ఈ మామూలుగా ఈ మ్యాంగోలో కూడా అంటే ఈ దమ్మనపేట గ్రామ రైతుల గురించి ఇక్కడ ఎక్కువ దమ్మనపేట గ్రామ రైతులు ఉన్నారు కాబట్టి మీరు మ్యాంగోలో చేపడతా ఉంటారు కదా, మామిడి తోటలలో అధిక సాంద్రత చేపడుతున్నారు, మీకు ఐడియా ఉంది కదా. సో అందుకని అదే అదే మనము మామిడి తోటలలో ఏదైతే చేపడుతున్నామో సేమ్ అదే మనం పత్తిలో చేపట్టే దాన్ని అధిక సాంద్రత పద్ధతి అని మనం వివరించుకోవడం జరుగుతుంది. సో ఈ అధిక సాంద్రత పత్తి సాగులో ఏంటిది అంటే మామూలుగా మీరు చూసుకుంటే మామూలు బీటి పత్తులలో మీరు గనక వెళ్ళి లెక్క పెట్టుకుంటే ఒక ఎకరానికి సుమారుగా ఏడు వేల మొక్కలు వస్తాయి. అదే మన అధిక సాంద్రత పత్తి సాగులో ఏంటిది అంటే ఇందులో మనం అధిక సాంద్రత పత్తి అంటే తొంభై సెంటీమీటర్ల ఎడము, తర్వాత మొక్కల మధ్యలో పదిహేను సెంటీమీటర్ల ఎడంలో పెట్టుకోమని మనం చెప్తా ఉన్నాం. మామూలుగా మీరు ఏం చేస్తారు, తొంభై సెంటీమీటర్లు వరుసల మధ్యలో తొంభై సెంటీమీటర్ల క్రమాన్ని ఉపయోగించి మీరు ఇప్పుడు టెక్నాలజీ అంటే కొంచెం ముందుకు వచ్చి ఇది వరకు అచ్చు పద్ధతి నుంచి ఇంకా కొంచెం ముందుకు వచ్చినారు. మీరు ముందుకొచ్చి మీరు ఏం చేస్తున్నారు, సాల్పత్తి దాకా వచ్చినారు కదా. ప్రతి రైతు ఇప్పుడు సాల్పత్తి వరకు వచ్చినారు. ఇప్పుడు ఇందులోనే ఈ సాళ్ళలోనే మేమే మేమేమంటున్నామంటే ఈ అధిక సాంద్రత పత్తి అంటే మీరు ముప్పై సెంటీమీటర్లు సాలుకి ఏమంటారు మొక్కల మధ్యలో ముప్పై సెంటీమీటర్లు ఎడం కాకుండా ఇంకా కుదించి పదిహేను సెంటీమీటర్లకి కుదించి వేయమని చెప్తా ఉన్నాం. సో ఈ పద్ధతి ద్వారా వేస్తే ఏమవుతుందంటే మనకి రెండు విషయాలు, ఒకటి మనకి విత్తన ఖర్చు ఎక్కువ వస్తుంది కదా. మీరు మామూలుగా పత్తి వేసుకుంటే మీకు ఎకరానికి రెండు ప్యాకెట్లు సరిపోతాయి. ఇప్పుడు ఈ అధిక సాంద్రత పత్తి సాగు చేపడితే మీకు ఎకరానికి ఆరు ప్యాకెట్లు అవసరం పడుతుందండి. ఈ ఎకరానికి ఆరు ఆరు ప్యాకెట్ల గింజలని మనం తొంభై సెంటీమీటర్లు వరుసల మధ్య మొక్కల మధ్యలో పదిహేను సెంటీమీటర్ల ఎడంలో మనం వేసుకోవడం జరుగుతుంది.
అధిక సాంద్రత పద్ధతిలో నేను సాగు చేస్తున్నాను. నాకు కూడా ఫస్ట్ డౌట్గానే అనిపించింది, ఇది పండుతుందా లేదా అని నేను కూడా అనుకున్నాను. చిన్న వయసేనది, బట్ ఏంటంటే ఆలోచించాను, పేపర్లో చూశాను, అధిక సాంద్రత వల్ల బాగా వస్తుందని అనుకున్నాను. కానీ పదే పది క్వింటాలు వస్తుందని సార్ వాళ్ళు చెప్పారు. స్టార్టింగ్లో పెట్టినప్పుడు ఎనిమిది ఎనిమిదిన్నర అట్లా వచ్చింది, బాగానే వస్తుంది. దీనివల్ల కూడా నేను చాలామంది సైడ్కున్న రైతులు అంటారు కదా, నువ్వు పెడితే సక్సెస్ అవుతావా, అనవసరంగా దీన్ని మునిగిపోతావు అని కొందరు అన్నారు. పోతే పోతా వస్తే వస్తా అని ధైర్యంగా చేసి నేను ఒక్కనే పెట్టాను, సక్సెస్ అయ్యింది, చాలా బాగా వచ్చింది, పర్లేదు. ఇంకోటి ఏంటంటే మన గవర్నమెంట్ నుంచి సబ్సిడీ కూడా ఇస్తున్నారు, పర్ ఎకర్కి ఫైవ్ థౌసండ్ అట్లా వస్తుంది. ఈ త్రీ ఇయర్స్ ఈ ఇయర్ తోటి మూడు సంవత్సరాలు నేను పెట్టడం, పర్లేదు, బాగానే వస్తుంది.
వాళ్ళు చెప్పినట్టు అంటే ఆ శాస్త్రవేత్తల అనుభవాలను, రైతుల యొక్క అనుభవాలను వాళ్ళు ఎంత విపులంగా మనకు చెప్పడం జరిగిందో, ఈ విధానం లోపల ఇంత ఈజీగా ఏ రోగం లేకుండా, ఏ తెగులు లేకుండా, ఎక్కువ కూలీలు పట్టకుండా ఒకేసారి ఈ పత్తిని మనం ఏరుకునే విధానమే ఇది. మరి ఇప్పుడు మనం పాత పద్ధతిలో అయితే చాలామంది కూలోళ్ళు ఒక మూడు నాలుగు సార్లు ఏరడము, అది ఎంత కొట్టుకున్నా పది క్వింటాలు కూడా కాకపోవడం అనేది ఒక సమస్య ఉండేది. ఇది మళ్ళీ మనకి ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు డిసెంబర్లో ఉన్నాము, జనవరి ఫిబ్రవరి దాకా వచ్చేది, అంటే ఒకటే పంట పండేది. కాబట్టి ఇప్పుడు ఏంటంటే మనం అది HDPS పద్ధతిలో మాత్రము జస్ట్ ఈ నవంబర్ వరకే దీన్ని కటింగ్ చేసుకొని దీన్ని ముక్కలు ముక్కలుగా చే చేసేటటువంటి మిషన్లు కూడా వచ్చినాయి. వాళ్ళు వాడు అవి కూడా మనకు అందుబాటులో ఉన్నాయని ఆ శాస్త్రవేత్తలు చెప్పడం మీరు విన్నారు. ఈ విధానంలో మనం పత్తి సాగు చేసుకొని మన భూమి తేలికైనటువంటి ఈ భూముల లోపల మనం ఈ విధానంలో పత్తిని సాగు చేసుకుంటే అలవోకగా ఒక పదిహేను క్వింటాల దిగుబడులు వస్తాయని రైతు మిత్రులంతా గమనించి ఈ విధానాన్ని పాటించాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.